మండలంలోని రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పిఎసిఎస్ ద్వారా ఈరోజు కొనుగోలు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన రత్నాకర్ రెడ్డి మరియు ఏఓ గారు, మార్కెట్ సెక్రటరీ, మండల బీఆర్ఎస్ ముఖ్య నాయకులకి, రైతు బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు విషయంలో మరి ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రతి చివరి గింజ వరకు ఈ మార్కెట్ యార్డ్లో పిఎస్సిఎస్ ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ, మరి ఇప్పటికే అకాల వర్క వర్షాలతో చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులకి ఇంకా ఇబ్బందులు పడకుండా మరి సకాలంలో గన్ని బ్యాగులు కానీ టార్పలిన్స్ కానీ మరి ఈ కొనుగోలు విషయంలో సత్వరంగా మిల్లర్ రైస్ మిల్లర్లకి పంపించడం కానీ ఇవన్నీ జరగాలని కోరుతూ, దాని మీద తగిన చర్యలు కలెక్టర్ గారు తీసుకోవాలని చెప్పి, ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రావద్దని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుతూ కోరుతూ గతంలో గత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఈ రైతులకు సంబంధించి ధాన్యం అమ్మకానికి దళారీ వ్యవస్థ లేకుండా చూసినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మరి ధాన్యం పండించినటువంటి పరిస్థితి కూడా మనకు తెలుసు. మరి ఇంకా ఇబ్బంది ఎవరికి రాకుండా చూడాలని చెప్పి, గతంలో జరిగినటువంటి విధానం కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.